రాజ్ కావ్య వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేస్తూ అలా అలసిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజుకైతే బాగా ఆకలి వేస్తూ ఉంటుంది. ఏంట్రా ఈరోజు ఎంత ఆకలి వేస్తుందో ఏంటో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే తను ఆకలితో అలమటించిపోతూ ఉంటాడు. ఇంతలో కావ్య వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న ఇదిగోండి ఇది తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే, ఏంటమ్మా ఆయన కోసం నువ్వు తీసుకొని వెళ్ళమంటున్నావా నన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య మాత్రం, అవును నాన్న, ఆయనకి నా కడుపులో ఉన్న బిడ్డ ఇష్టం లేదు, కానీ నువ్వు ఆయన అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే చాలా సంతోషిస్తూ కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం, ఆయన ఆకలికి ఉండలేరు, మీరు ఇది తీసుకొని వెళ్ళి ఆయనకి భోజనం తినే విధంగా చెయ్యండి నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే సరేనమ్మా అని చెప్పేసి అయితే రాజు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజుని చూసి, అల్లుడు గారు అందరూ పడుకుని పోయారు, ఎవరికీ తెలియకుండా ఇదిగోండి మీకు భోజనం తీసుకొని వచ్చాను, త్వర త్వరగా తినేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే చాలా సంతోషిస్తూ, నా కోసం తీసుకొని వచ్చారా, అందరూ పడుకుని పోయారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే, అవును అందరూ పడుకొని పోయారు, మీరు త్వర త్వరగా తినేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే సరేనని చెప్పి నాకు బాగా ఆకలిగా కూడా ఉంది అని చెప్పి అక్కడ భోజనం మొత్తం తినేస్తూ ఉంటాడు. అది చాటుగా అయితే కావ్య చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు వాళ్ళ మామయ్య మాత్రం, ఏంటి అల్లుడు గారు, కావ్య అంటే మీకు చాలా ఇష్టం, ఆ విషయం నాకు తెలుసు, కానీ మీరు ఎందుకు బిడ్డను వద్దు అనుకుంటున్నారో ఆ విషయం ఏంటో చెప్పేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య మాత్రం, అవును మీకు కావ్య అంటే ఎంత ఇష్టమో ఎంత ప్రేమ నాకు అర్థమవుతుంది, కానీ ఆ బిడ్డను మీరు ఎందుకు వద్దనుకుంటున్నారో ఆ విషయం తనకి చెప్పేస్తే సరిపోతుంది కదా, లేదంటే నాకైనా చెప్పండి అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం చాలా బాధపడుతూ వాళ్ళ ఆయన వైపు అలా చూస్తూ ఉండిపోతుంది.